హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో పుల్ల పుల్లగా తీయతీయగా mango jelly లాలీపాప్స్ ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఇలాగా ట్రై చేసేయండి. ముందుగా పుల్లగా ఉన్న mango ని ఒకటి తీసుకొని తొక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు పుల్లటి mango ముక్కలు, హాఫ్ కప్పు చక్కెర, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కొద్దిసేపటికి ఈ విధంగా థిక్గా అవుతుందండి. కావాలంటే దీనిలోకి గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేయవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు దీని కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ముదురు తీగ పాకంలాగా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి ఒక స్పూన్తో చిన్న చిన్నగా లాలీపాప్స్ లాగా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటిలోకి టూత్ పిక్స్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జెల్లీ లాలీపాప్స్ రెడీ. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం subscribe our channel. Thank you for watching.